ఓకే మన ఎన్కేటీవీ ట్వంటీ ఫోర్ న్యూస్ ద్వారా తెలంగాణ సాయుధ పోరాటం ఉద్యమం తర్వాత తెలంగాణలో వచ్చిన మార్పులు ఏంటి దాని గురించి రెండు సందేశాలు చెప్పండి తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత తెలంగాణ సమాజంలో బడుగు బలైన వర్గాలకు ఒక పది లక్షల ఎకరాల భూమి పంచడం అయ్యేది మూడు మూడు గ్రామాలను విముక్తి చేయడం జరిగింది అంతకు ముందు బడిలపాలలో చాలా రకాలుగా దుర్భరమైన జీవితం అనుభవించారు ప్రజలు తెలంగాణ ప్రజలు ఎన్నజెండా సాక్షిగా జరిగిన పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది ప్రాణత్యాగం చేసిన తర్వాత తెలంగాణలో అనేకమైనటువంటి మార్పులు వచ్చినాయి అనేకమైన పరిశ్రమలు రైల్వే ఆర్టీసీ బ్యాంకులు ఇలా అనేక పరిశ్రమలని ఈ తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత భారతదేశంలో కలుపుకొని భారతదేశ స్వాతంత్రాన్ని కలుపుకొని దీంట్లో దీనికంటే ఒక ఏడాది ముందు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత వన్ ఇయర్ సిల్లరీ పోరాటం జరిగింది బ్యాంకులు జాతీయం చేయడం అనేక ప్రభుత్వ ప్రైవేట్ కార్యాలయాలని ప్రభుత్వ కార్యాలయంలో మార్చడం మార్చివేయడం జీవన విధానం మారిపోయింది జీవన విధానం ప్రజల జీవన విధానం మారిపోయింది యువత అనేక రకాలుగా చదువుకొని విద్యారంగంలో కంపెనీలో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు రైతులు వ్యవసాయం చేసుకొని జీవిస్తూ ఉన్నారు కూలీలు పనులు చేసుకొని జీవిస్తూ ఉన్నారు ఇట్లా అనేకమైనటువంటి మార్పులు వచ్చింది ఇప్పుడు ఇప్పుడు మీ కమ్యూనిస్ట్ పార్టీలో ప్రజల ఎలాంటి పోరాటాల్లో ముందుకు సాగుతున్నాం ప్రజా పోరాటాలు అప్పుడు చేసి స్వాతంత్రం తెచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజా పోరాటాలు ఒక్కోలలో అనేక పోరాటాలు ఉన్నాయి రోటికప్పుడు మతాలని విద్యా విధానం అని ఉద్యోగం అని పిల్లలకు కేజీపీ పీజీ వరకు ఎడ్యుకేషన్ ఇవ్వాలని భూములు ఇవ్వాలని నిరుపేదలకు పట్టాలు ఇవ్వాలని ఇల్లు ఇవ్వాలని ప్రతిదీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్భవించింది కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంది చేస్తే కూడా భవిష్యత్తులో ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో కానీ స్థానిక ఎలక్షన్లో కానీ మన పార్టీ నిలబడ పో పోటీ చేస్తుందా రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో లోకల్ బాడీ వస్తే గతంలో రెండు మూడు కార్పొరేటర్లు పోటీ చేస్తారు ఇప్పుడు కూడా బలమైన స్థానాలు ఒకటి లేదా రెండు ఎంచుకొని కాంగ్రెస్ తోటి ఒప్పందం లేదా కుదిరితే పోటీ చేస్తారు లేకుండా పోటీ చేస్తారు నేటి నేటి యువతరం యువత చదువుకోని ఉద్యోగాలు లేక బాధపడుతోంది గంజాయికి అలవాటు అవుతున్న యువతను వాళ్ళలో మార్పు తేవడానికి మీరు ఇచ్చే రెండు సందేశాలు దీంట్లో గంజాయి అనేది ప్రైవేట్ వ్యాపారం డ్రగ్స్ మత్తి పానీయాలు మత్తి పదార్థాలు కాలేజీ బోమ్మంటే కాలేజీ గోమకా క్లబ్బులు క్లబ్లా జరుగుతుంది ప్రతిరోజు పత్రికలు రాస్తున్నాయి దాని ఒక చట్టం దేవాలి అనుకుంటున్నారు కమ్యూనిస్ట్ పార్టీగా శాసనం ఒక చట్టం దేవాలి ప్రభుత్వం చట్టం చేస్తే അന്നീ വിധാലെ അട്ടവശവും താങ്ക് യു